పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు మరియు అందరికీ నా నమస్కారాలు. ఈ మధ్యన వారం 10 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గౌరవనీయుల ప్రసాద్ కుమార్ గారి పైన కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. ఆరోపణలు ఎంత నిజం లేదు, అది అవాస్తవం. కాకపోతే మా మధ్యన జరిగిన కొన్ని విషయాలలో మా ఐక్యత లేక మా గౌడ సోదరుల కొంచెము ఒకరిపై ఒకరు కొన్ని అభియోగాలు కొన్ని కొన్ని ఫిర్యాదులు చేయడం వలన కొంచెం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. అది ఆ వెళ్ళిన విషయంలో కొందరు మేము కూడా మన ప్రసాదన్న దగ్గరికి, శాసనపతి స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళినట్టుంది. ఈ విధంగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకొని అన్ని ఇబ్బందులు మళ్ళా కేసులు చేసుకోవడం ఇట్లా జరుగుతుంది. ఇట్లా ఒకరిపై ఒకరు చేసుకొని కొందరు అత్యాశకు పోయి దురాశకు పోయి కొంచెము ఏ విధమైన వాళ్ళకు అవగాహన లేకుండా కొన్ని వ్యాపారాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మా పైన కూడా కొన్ని ఆరోపణలు చేసారు. మేము మా పైన ఆరోపణలు చేస్తే ఇది ఎట్లా అని పెద్ద మనిషి దగ్గర దృష్టికి తీసుకెళ్ళాము. మేము స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తే అతను కూడా ఏమన్నాడంటే, అందరూ మీరు ఐక్యంగా ఉండండి, ఐక్యంగా ఉండి మీరు అందరూ చేసుకుంటే అది బాగుంటుంది. కానీ మీరు నష్టపోయి మీరు అదే కేసులు చేయించుకొని ఏ విధంగా అయినా మళ్ళీ అధికారులతోటి ఆపకారులతోటి దాడులు చేయించుకొని మీ ఇష్టానుసార రీతిలో ఉంటే ప్రజలకు కూడా నష్టం, మీకు కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఐక్యంగా ఉండి మీ దాంట్లోనే ఒకరిని మీరు ఎన్నుకొని అందరూ మీ వ్యాపారం మీరు సక్రమంగా చేసుకోవాలని మనకు ప్రసాద్ అన్న గారు చెప్పారు. ఆ విధంగానే అతని మాపై కూడా ఎటువంటి ఒత్తిడి లేవు, ఎటువంటి ఆరోపణలు చేసిన విధంగా మాపై దౌర్జన్యాలు లేవు, ఒత్తిడి లేదు. ఎవరు ఈ లోకల్గా కూడా మాకు ఎవరు అటువంటి ఒత్తిడి అయితే జరుగుతలేదు, దౌర్జన్యాలు చేస్తలేరు. మేము ప్రసాద్ అన్న గారి దృష్టికి తీసుకెళ్ళిన విషయం ఏంటంటే, మా దాంట్లో మేము సరి అయిన రీతిలో లేము కాబట్టి ఇటువంటి ఇదవుతున్నాయి. కాబట్టి మీరు కూడా మాకు అండగా ఉండి మాకు ఏదన్నా అంట మాకు సహాయపడాలంటానని మేము కోరిన విషయంలో అతను స్పందించి మాకందరికీ మీరందరూ ఐక్యంగా కూర్చొని మాట్లాడుకొని మీరు ఎవరినో ఒకరిని మీ దాంట్లో పెద్ద మనిషిని నిర్ణయించుకొని మీరు అందరిని కలిసి మీరందరూ కలిసి చేసుకోవాలంటారని మాకు స్పీకర్ గారు కూడా మాకు కోరడం జరిగింది. ఆ విషయంలో మేము అందరం కూడా కూర్చొని మళ్ళీ మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మాకున్న మా మధ్యన ఉన్న మనస్పర్ధలు ఏమన్నా ఉంటే అవి తొలగించేసుకొని అందరం కలిసి మనం అందరము కలిసి చేసుకునాలి, ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకోకుండా ఉండాలి అంటే దృష్టితోటి మేమందరం కలిసి సమావేశమైనాము. ఒక 3-4 డేస్ బిఫోర్ సమావేశమైనాము. కానీ మా అందరం కూడా సరే అందరం నిర్ణయించుకొని ఆయన మన స్పీకర్ గారు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటామంటానని మాకు ముందర కూడా భవిష్యత్తులో కూడా అధికారులతోటి ఎటువంటి వేధింపులు ఉండకుండా, ఎటువంటి కేసులు జరగకుండా అందరూ ఆయన అండగా మాకు ఉంటాడంటనని ఆ మేరకు మేము అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే అతను ఎటువంటి మాకు ఒత్తిడి లేవు, ఎటువంటి ఇది దౌర్జన్యాలు లేవు, ఏమి దాడులు లేవు ఏమి లేకుండా మేము ఈ సమావేశం నిర్ణయించుకొని ఈ చెప్పడం జరుగుతుందని మీకు మేము కోరడమైనది. ఇది విషయం. మిగతా వారు కూడా.